అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Welcome back to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ జరిగింది. ముఖ్యంగా కులు ప్రాంతంలో ఈ క్లౌడ్ బరస్ చోటు చేసుకుంది. ఆకస్మికంగా అతి భారీ వర్షాల నేపథ్యంలో వరదలు పోటెత్తాయి. పార్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తోంది. పార్వతీ నది ఉప్పొంగి ప్రవహించడంతో కొండ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాహనాలు కావచ్చు, అదేవిధంగా ఇల్లు భవనాలు నేల కొరికి ఆ వరదల్లో కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి మీరు స్క్రీన్ పైన క్లియర్గా చూడొచ్చు. వాహనాలు వరద ఉధృతికి కొట్టుకొని కిందకు వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ లోతట్టు ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రజలను ఇప్పటికే ప్రభుత్వం అప్రమత్తం చేసింది. ముఖ్యంగా పార్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తా ఉంది. ఈ వరదల నేపథ్యంలో ఇప్పటికే ఆస్తి నష్టం కూడా సంభవించినట్లు తెలుస్తోంది. ఇక ఈ పార్వతీ నది ఉప్పొంగి ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇరవై మంది ఈ వరదల ఉధృతికి గల్లంతైనట్టుగా తెలుస్తోంది. ఇప్పటికే ఇద్దరు మృతి చెందినట్లు కూడా అక్కడ హిమాచల్ ప్రభుత్వం అధికారికంగా ప్రకటించింది. ఇక గల్లంతైన వారి కోసం ప్రభుత్వం రెస్క్యూ టీమ్స్ ను ఏర్పాటు చేసి వారి మృతదేహాల కోసం ఆచూకీ లభ్యం చేయడం కోసం వెతుకులాట కొనసాగిస్తా ఉంది. హిమాచల్ ప్రదేశ్లో గత సంవత్సర కాలంలో ఇంత భారీ వరదలు రావడం ఇదే మొదటిసారిగా ప్రభుత్వ అంచనా లెక్కలైతే బయటకు వస్తున్నాయి. ఇక చూసుకుంటే కులు ప్రాంతంలో ముఖ్యంగా ఈ క్లౌడ్ బరస్ జరిగినట్టుగా తెలుస్తోంది. అయితే హిందూ టిబెట్ నది మధ్యలో ఉన్నటువంటి ఆ హిందూ టిబెట్ రహదారి దగ్గర ఉన్నటువంటి ఈ బ్రిడ్జ్ వరద ఉధృతికి కూలిపోవడం జరిగింది. ఈ వరద నేపథ్యంలో ఆ రహదారిని పూర్తిగా బంద్ చేశారు. అక్కడ ఉన్నటువంటి అధికారులు రాకపోకలు కూడా పూర్తిగా నిలిచిపోయినటువంటి పరిస్థితి. కొండ చర్యలు విరిగిపడి కొండ ప్రాంతాల్లో పైన ఉన్నటువంటి భవనాలు, ఇళ్లు కావచ్చు కుప్పకూలి ఆ వరద ఉధృతికి కొట్టుకుపోతున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలోనే అక్కడ ఇళ్లలో నివాసం ఉంటున్నటువంటి ఆ నివాసులు, ఆ స్థానికులు ఎవరైతే ఉన్నారో, అదేవిధంగా హిమాచల్ ప్రదేశ్ అంటే ముఖ్యంగా కులు ప్రాంతాల్లో ఎక్కువగా టూరిస్టులు వచ్చేటువంటి ప్రాంతం అది. వారందరినీ పునరావాస కేంద్రాలకు తరలించినట్లుగా కూడా అధికారులు చెబుతున్నారు. అదేవిధంగా వాళ్ళ కోసం టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఇప్పటికే అందుబాటులోకి తెచ్చినట్టు కూడా చెప్తూ ఉన్నారు. ఇకపోతే లోతట్టు ప్రాంతాల ప్రజలను ఇప్పటికే అప్రమత్తం చేశారు. వారి కోసం పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశారు. ఈ హిందూ టిబెట్ రహదారిని పూర్తిగా అక్కడ మళ్ళీ వరద ఉధృతి తగ్గే వరకు దీన్ని పునరుద్ధరించలేని చెప్పేసి అధికారికంగా ప్రకటించడం కూడా జరిగింది. మరొక పక్క ఈ క్లౌడ్ బరస్ట్ గురించి మనం ప్రత్యేకంగా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. క్లౌడ్ బరస్ట్ అంటే ఇరవై నుంచి ముప్పై కిలోమీటర్ల పరిధిలో, అంటే కరెక్ట్గా గంటలో పది సెంటీమీటర్ల వర్షం నమోదవుతే దాన్ని క్లౌడ్ బరస్ట్ అంటారు. ఈ క్లౌడ్ బరస్ట్ ఖచ్చితంగా దీన్ని వాతావరణ శాఖ కూడా అంచనా వేయలేనటువంటి పరిస్థితి. భారతదేశంలో ముఖ్యంగా నైరుతి ఋతుపవనాలు దేశవ్యాప్తంగా విస్తృతున్నటువంటి అంటే విస్తరిస్తున్నటువంటి ఈ తరుణంలో క్లౌడ్ బరస్ట్ సంభవించడం అనేది నిజంగా వాతావరణ శాఖ కూడా అంచనా వేయలేనటువంటి ఒక దుస్థితి అనమాట. అంటే ఆకస్మికంగా వరదలు పోటెత్తుతాయి. లోతట్టు ప్రాంతాల్ని వరదలు ముంచెత్తి ఆ ఇల్లు కావచ్చు ఏవైనా వీటన్నిటికీ అపాయకరంగా మారుతుంది. సో ప్రభుత్వాలన్నీ అప్రమత్తంగా ఉంటాయి. ఈ మధ్య కాలంలో మనం చూస్తూ ఉన్నాం చాలా ప్రభుత్వాలు క్లౌడ్ బరస్ట్ జరుగుతూ ఉంది, దీని వెనక కొంత కుట్ర ఉంది అని కూడా కొన్ని కొన్ని ప్రభుత్వాలు అనుమాన పడతా ఉంటాయి. మనం కూడా చూసాం, గత ప్రభుత్వం బీఆర్ఎస్ ప్రభుత్వంలో మనం కూడా చాలాసార్లు ఈ క్లౌడ్ బరస్ట్ అనే మాటను విన్నాం. సాక్షాత్తు కేసీఆర్ కూడా దీనిపైన క్లౌడ్ బరస్ట్ జరిగి ఉండొచ్చు, అంటే దీని వెనుక కుట్రపూరితంగా వ్యవహరించి ఉండొచ్చు అనే వాదన కూడా తెరపైకి తెచ్చారు. సరే, ఏదేమైనా ఇప్పుడు హిమాచల్ ప్రదేశ్లో క్లౌడ్ బరస్ట్ జరిగిందంటాం కొంత ఆందోళనకర పరిస్థితి. మీరు స్క్రీన్ పైన క్లియర్ గా చూడవచ్చు, వరద ఉధృతికి వాహనాలు ఎలా కొట్టుకుపోతున్నాయో చూడొచ్చు. కొండ చర్యలు విరిగిపడి అక్కడ ఉన్న భవనాలు ఎలా వరద ఉధృతికి కొట్టుకుపోతున్నాయో మీరు చూడవచ్చు. ఇప్పటికే ఇరవై మంది గల్లంతయ్యారని తెలుస్తుంది. వారి ఆచూకీ కోసం రెస్క్యూ టీమ్స్, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, అదేవిధంగా ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా రంగంలోకి దిగి వారి కోసం ఆచూకీ కోసం గాలి గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఈ వరద ఉధృతికి కొండ అంచు భాగాన ఉన్నటువంటి భవనాలు ఎలా నేల కొరిగి ఆ వరదల్లో ఉధృతికి కొట్టుకుపోతున్నాయో మీరు క్లియర్ గా చూడవచ్చు. ఇకపోతే ఇప్పటికే హిమాచల్ ప్రదేశ్లో ముఖ్యంగా ఈ కులు ప్రాంతంలో టూరిస్టులు కూడా ఉన్నట్లు తెలుస్తోంది. వీరందరి కోసం టోల్ ఫ్రీ నెంబర్లు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్యంగా వాహనాలు ఏ విధంగా కొట్టుకుపోతున్నాయో, కార్లకు కార్లు, అతిపెద్ద వెహికల్స్ కూడా ఈ వరద ఉధృతికి కొట్టుకొని కిందకు వచ్చినటువంటి పరిస్థితి. కొండ చర్యలకు విరిగిపడి ఇప్పటికే అనేక మందికి గాయాలయ్యాయి. ఎమర్జెన్సీ సర్వీసెస్ అందుబాటులో ఉంచారు. రెస్క్యూ టీమ్స్ రంగంలోకి దించారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కావచ్చు హిమాచల్ ప్రదేశ్కు చేరుకుంటున్నాయి. ఇకపోతే అవసరమైతే హెలికాప్టర్ సేవలు కూడా వినియోగించుకోవాలంటూ అక్కడి ప్రభుత్వం అయితే ఇప్పటికే అధికారులకు సూచనలు జారీ చేసింది. ముఖ్యంగా రహదారుల లోతుల లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు కావచ్చు, వారిని సురక్షిత ప్రాంతాలకైతే తరలించారు. అదేవిధంగా వారికి కనీస ఆహార సదుపాయాలు కావచ్చు, లేదంటే వైద్య సదుపాయాలు అందించే కార్యక్రమాలు అయితే చేపడుతుంది ప్రభుత్వం. ఇక ముఖ్యంగా హిందూ టిబెట్ రహదారిని ఇప్పటికే మూసివేసింది. రాకపోకలు పూర్తిగా బంద్ అయ్యాయి. అక్కడ విద్యుత్ అంతరాయం కూడా కలిగినట్లు తెలుస్తా ఉంది. విద్యుత్ అంతరాయంతో పాటు ఏదైతే టూరిస్టులు కల్పించిన ఆవాసాలు ఉన్నాయో అవన్నీ కూడా వరద ఉధృతికి కొట్టుకుపోవడంతో ఇప్పటికే ఆస్తి నష్టం కూడా భారీగా జరిగినట్లు తెలుస్తా ఉంది. ముఖ్యంగా విద్యుత్ సరఫరా నిలిపేయడంతో అనేక అక్కడ ఉన్నటువంటి ఫ్యాక్టరీలు కూడా నడవని పరిస్థితి. కొన్ని రోజుల నుంచి క్లౌడ్ బరస్ జరిగిందనేది కొంత ఆందోళనకరంగా ఉన్న ఈ వరదలు, ఆకస్మిక వరదల నేపథ్యంలో అటు ఆస్తి నష్టంతో పాటు ఇటు ప్రాణ నష్టం కూడా సంభవించింది. హిమాచల్ ప్రదేశ్లోని ముఖ్యంగా కులు ప్రాంతాన్ని భారీ నష్టంలోకి తోసేసింది ఈ యొక్క క్లౌడ్ బరస్ట్ అనేది. కులు ప్రాంతానికి కులు ప్రాంతంలో పై ఎత్తున ఇంకా వరద పెరిగే అవకాశం ఉన్నట్టు కూడా అధికారులు చెప్పుకొస్తున్నారు. ఎందుకంటే అక్కడ క్లౌడ్ బరస్ట్ నేపథ్యంలో వర్షాలు ఇంకా అధికమయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. గత మూడు రోజుల నుంచి వర్షాలు కురుతున్న నేపథ్యంలో ఈ వరదలు భారీగా పోటెత్తాయి. మరొక రెండు నుంచి మూడు రోజుల పాటు కూడా ఈ వర్షాలు కురిసే అవకాశం ఉందని, ఏ టైంలో ఎలాంటి వర్షపాతం నమోదవుతుందో కూడా తెలియని పరిస్థితి ఉందంటూ అక్కడ వాతావరణ శాఖ అయితే తెలపడం జరిగింది. ఇప్పటికే దురదృష్టవశాత్తు ఈ వరదల నేపథ్యంలో ఇద్దరు మరణించినట్లు కూడా అక్కడి అధికారులు అయితే లెక్కల ద్వారా స్పష్టం చేస్తారు. ఆ గణాంకాలు, అధికారిక గణాంకాలు అయితే చెప్తున్నాయి ఇద్దరు మరణించినట్లు. ఇరవై మంది ఇప్పటికే ఈ వరదల్లో కొట్టుకుపోయారు. వారి కోసం గాలింపు చర్యలు చేపట్టారు.
మరొక మూడు రోజులు ఇదే పరిస్థితి ఉండనున్న నేపథ్యంలో అక్కడికి టూరిస్టులను కూడా ఎవరు అంటే ఎలో చేయట్లేదు అధికారులు. అదేవిధంగా ఇప్పటికే పలు రహదారులను ఏదైతే హిందూ టిబెట్ రహదారి ఉందో దాన్ని మూసివేయడంతో పాటుగా ఇతరత్ర చుట్టుపక్కల రాష్ట్రాల నుంచి టూరిస్టులుగా వచ్చేటువంటి వాళ్ళని వాళ్ళకి కొన్ని నిబంధనలు కూడా ప్రకటించడం జరిగింది, నిబంధనలు పెట్టడం జరిగింది. వారిని అంటే టూరిజంని కొన్ని రోజుల పాటు అక్కడ నిషేధిస్తున్నట్లు చెప్ప చెప్పడం జరిగింది. ముఖ్యంగా కులు ప్రాంతాల్లో ఆ లోతట్టు ప్రాంత ప్రజలకి పునరావాస కేంద్రాలకైతే తరలించారు. అదేవిధంగా అక్కడ ఎమర్జెన్సీ సేవలను అయితే ప్రభుత్వం అక్కడ చాలా ముమ్మరంగా చర్యలు తీసుకుంటా ఉంది. అవసరమైతే హెలికాప్టర్ లాంటి సేవలు తీసుకోవాలని ఇప్పటికే కేంద్ర ప్రభుత్వ సహకారంతో ఎన్డీఆర్ఎఫ్, ఎస్డీఆర్ఎఫ్ బృందాలు కూడా ఈ హిమాచల్ ప్రదేశ్ లో ఇప్పటికే సేవలు అయితే అందిస్తున్నాయి. చూడాలి మరి ఇంకా రానున్న మూడు రోజులు కూడా ఇదే వర్షాలు కొనసాగనున్న నేపథ్యంలో హిమాచల్ ప్రభుత్వం అయితే అప్రమత్తమైంది, ప్రజలను అప్రమత్తం చేసింది.